హాయ్ అండి, ఈ వీడియో చూసిన వాళ్ళకి అందరికీ నా ధన్యవాదాలు. ఇవాళ ఏంటంటే ఇది మరుగుమందు అండి. ఈ మరుగుమందు దేనికి పెట్టాలంటే లవర్స్లు కానీ మన అత్త కోడల మధ్య కానీ ఏదైనా సమస్య ఉన్నప్పుడు మనం కోరుకున్న మనిషి దక్కకుండా పోతేనే కానీ వాటికి వాడుకోవాలి. ఇది మూడు రకాలుగా ఉంటాయండి. లిక్విడ్ ఉంటుంది. లిక్విడ్ అయితే బట్టలకి కానీ ఒంటికి కానీ పూసేది. ఇంకోటి పౌడర్ కానీ, పౌడర్ అయితే చికెన్ కానీ మటన్ కానీ కోడిగుడ్డు కానీ తినే వస్తువులో పెట్టాలండి. ఇంకోటి అంటే ఫోటోల ద్వారా వశీకరణం చేయబడును. ఇది ఇరవై నాలుగు గంటల మీ వశం అవుతారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. ఇది ఈ ఈ ఛానల్పై మా నెంబర్ ఉంటుంది. మా గురుగారి నెంబర్కి మీరు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. మీకు ఏదైనా డౌట్ వస్తే మా గురుగారు చెప్తారండి.